మీడియా మిత్రులకు నమస్కారం. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాయలసీమ ప్రాజెక్టుల పర్యటనలో భాగంగా ఈరోజు దేశంలోనే అత్యల్ప వర్షపాతం కలిగి అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లాకి మా రాష్ట్ర నాయకులంతా వచ్చారు. వీళ్ళ సమక్షంలో ఈరోజు ఉరవకొండ ప్రాంతంలో ఉండే రాగులపాడు లిఫ్టు, అదేవిధంగా ఆత్మకూరు మండలంలో ఉండేటువంటి లైనింగ్ పనులు ప్రత్యక్షంగా పర్యవేక్షించడం కూడా జరిగింది. ఇవి రెండు చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే హంద్రీనీవా లక్ష్యం దీనివల్ల నెరవేరదనేది మాకు స్పష్టంగా అర్థమైపోయింది. హంద్రీనీవా లక్ష్యం ఏంటంటే 6,25,000 ఎకరాల సాగుకు ఈ 4 జిల్లాల్లో నీళ్లు బారల్లా, డైరెక్ట్ ఇరిగేషన్, 219 చెరువులకు నీళ్లు నింపాలా, 33 లక్షల జనాభాకు త్రాగునీరు అందించాలా. వీటికన్నిటికీ ఎంత అవసరం వస్తుందంటే 75 టీఎంసీలు అయితే సరిపోతాయి. అయితే మల్యాల దగ్గర ఉండేటువంటి 13 పంపులు కొట్టినా కూడా రోజుకు ఒక టీఎంసీ ప్రకారంగా కనీసం కృష్ణా వరద కాలం 40 రోజుల్లో 40 టీఎంసీలు తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మొదట దీన్ని డిజైన్ చేశారు. ఆ మేరకు కూడా ఈరోజు చేయకోకుండా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 6,500 క్యూసెక్కుల కెపాసిటీకి టెండర్లు పిలిస్తే ఆయన కొన్ని కారణాల వల్ల దాన్ని చేయలేకపోవడం వల్ల ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేసి 3,850 కోట్లు బడ్జెట్లో కేటాయించి 100 రోజుల్లో మేము పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు ఫస్ట్ ఫేజ్లో వెడల్పు చేసే కార్యక్రమం, హంద్రీనీవా రెండో ఫేజ్ని లైనింగ్ చేసే కార్యక్రమం 100 రోజుల్లో ముగించేసినారు. మేమంటున్నాం 3,850 కోట్లు ఖర్చు పెడితే ఎన్ని క్యూసెక్కులు నీళ్ళు రావాలా? కనీసం మీరు చెప్పిన ప్రకారంగా 3,850 క్యూసెక్కులన్నా రావాలా కదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు రాగులపాడు దగ్గరికి పోతే మొన్నటి వరకు అనంతపురం జిల్లాలోకి వచ్చింది కేవలం 3,000 క్యూసెక్కులేనని, ఇప్పుడు అవి కనీసం 2,100కు పడిపోయిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే 5 నెలల కాలం పంపింగ్ చేస్తే మల్యాల దగ్గర కేవలం 32 టీఎంసీలు అనంతపూర్కి వచ్చినాయి. మేమంటున్నాం 2023లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా లైనింగ్ లేకపోయినా విస్తరణ లేకపోయినా 40 టీఎంసీలు అనంతపురానికి వచ్చినాయి కదా, మరి ఈరోజు మీరు లైనింగ్ చేసి వెడల్పు చేయడం వల్ల కూడా ఏం ప్రయోజనం అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ జిల్లాకు కావాల్సింది అది కాదు. ఈ జిల్లాకు చేయాల్సింది హంద్రీనీవా యొక్క లక్ష్యాన్ని నెరవేరితే తప్ప ఈ జిల్లాకు న్యాయం జరగదు. అందుకోసం రోజుకు 11,500 క్యూసెక్కుల కెపాసిటీతో కాలువ నిర్మాణం చేయాలా, రెండో ఫేజ్ కింద 5,000 క్యూసెక్కులు పారితే తప్ప డైరెక్ట్ ఇరిగేషన్ లేదు.
ఇవన్నీ ఒకవైపునైతే 2012లోనే నీళ్ళు వచ్చినాయి అనంతపురం జిల్లా జీడిపల్లి వరకు. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హంద్రీనీవా కింద ఒక ఎకరాకైనా సాగు, డైరెక్ట్ సాగు జరిగిందని చెప్పి మేము అడుగుతున్నాం. నీళ్ళు ఎక్కడ పోతున్నాయి? ఇవన్నీ కూడా చెరువులు నింపినామని చెప్తే ఏ ఏ చెరువుల కింద ఎంత పంట సాగు దిగుబడి వచ్చిందో చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నాం ఈరోజు. కాబట్టి ఎక్కడా కాదు, ఇదన్నీ మసిపూసి మారేడికాయ చేసి ఈ జిల్లా ప్రజలను మభ్యపెట్టడం తప్ప ఈ జిల్లాకు చింతాకంత ప్రయోజనం కూడా లేదనేటువంటిది హంద్రీనీవా ద్వారా అర్థమైపోతుంది. అట్లా కాకోకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో వెంటనే డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి ఫస్ట్ ఫేజ్ కింద గుంతకల్లు, ఉరవకొండ నియోజకవర్గాల్లో దాదాపు 80,000 ఎకరాలకు డైరెక్ట్గా ఇప్పుడే వెంటనే ఇరిగేషన్ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. వెంటనే నీళ్ళు ఇవ్వండి. కాబట్టి అట్లా ఆ విధంగా చేస్తే ప్రయోజనం ఉంటుందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలా చేయకుండా పోతే మా వేదిక తరపున భవిష్యత్తులో రైతులను సమీకరించి ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.